Praise the lord. ప్రభు పెట్ట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఎంత గొప్ప వాగ్దానం. దేవుడు మనను నిత్యము నడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. క్షామకాలంలో కూడా ఆయన మనల్ని తృప్తిపరిచి మన ఎముకలను బలపరుస్తానని వాగ్దానం మనకి ఇచ్చి ఉన్నారు. మనం ఎలా ఉంటామంటే నీరు కట్టిన తోట వలె ఎప్పుడు ఉబుకుచుండు నీట ఊట వలె ఉంటామంట. మరి ఈరోజు దేవుడు నిత్యము నడిపించడానికి సిద్ధంగా ఉంటే మరి మనం నడవటానికి సిద్ధంగా ఉన్నామా? మన ఇష్టమైనటువంటి మార్గాలు మనం ఏర్పాటు చేసుకొని ఎవరికి ఇష్టమైనటువంటి మార్గాల్లో మనం వెళ్ళిపోతున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుని యొక్క మార్గంలోకి వస్తే ఆయన మనల్ని నడిపిస్తారు. చూడండి, కీర్తనలో కూడాను ఒక గొప్ప వచనాన్ని తెలియపరుస్తూ ఉంటారు. ఎవరిని ఆయన నడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నారంటే కీర్తనలు 25వ అధ్యాయము 9వ వచనం చూస్తే, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప విషయము. న్యాయ విధులను బట్టి ఆయన తన ఎడల దీనత్వం కలిగిన వారిని నడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నారు. తన మార్గంలో దీనులకి నేర్పిస్తాడట. మరి మనం నేర్చుకునే వారిలో ఉంటూ ఉన్నామా? ఆయన దీనులను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. దీన మనస్సు కలిగి ఆయన దగ్గరకు రావాలి. కానీ మనం ఈరోజు మన యొక్క డంబాలు, మన యొక్క అతిశయాలను బట్టి ఏదో మన సొంతంగా మన మార్గాలు మనం ఏర్పాటు చేసుకొని నాకు తెలుసులే అన్నట్టుగా ఉంటున్నామా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఆయన నిత్యము నడిపిస్తాడు. ఎప్పుడో ఒకసారి కాదు, ఆయన నిత్యము నడిపిస్తాడు. క్షామకాలంలో ఆయన మనం తృప్తిపరిచి మన ఎముకలకు బలాన్ని చేకూరుస్తానని తెలియపరుస్తూ ఉన్నారు. ఈరోజు ఎంత గొప్ప భాగ్యాన్ని, ఎంత గొప్ప వాగ్దానాన్ని మనం పొందుకొని ఉన్నాము. కాబట్టి చూడండి, ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు గారు కూడాను కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 12వ అధ్యాయంలో 2వ వచనంలో, మీరు అన్యజనులై ఉన్నప్పుడు మోగ విగ్రహములను ఆరాధించుటకు ఎటు పడిన అటు నడిపింపబడితిరని మీకు తెలియును. చూసారా, మనం అన్ని జనులుగా ఉన్నప్పుడు దేవుని నిజమైనటువంటి సత్యదేవుని తెలుసుకున్నప్పుడు మనం కూడా ఏం చేసాము? మోగ విగ్రహాలు ఆరాధించడానికి ఎటు పడితే అటు నడిపింపబడ్డాం. ఏదో తెలియదు మనకి. ఆ మోగ విగ్రహాలు చెవులుండి వినవు, కనులుండి చూడవు. జీవము కలిగినటువంటి దేవుని దగ్గరికి మనం నడవక ముందు ఎలా ఉన్నాము అంటే ఏదో ఒక విగ్రహం ఆరాధించడానికి ఎటు పడితే అటు నడిపింపబడతారని మనకి తెలుసు. కానీ ఈరోజు మనల్ని చీకటిలో నుండి వెలుగులోనికి మనల్ని తీసుకొని వచ్చి మనల్ని ఒక వంశముగా, యాజక సమూహముగా, దేవుని సొత్తైన ప్రజలుగా ఆయన మనల్ని ఏర్పాటు చేసుకొని ఉన్నారు. కనుక ఈరోజు మనము నిత్యము ఆయన నడిపిస్తున్న మార్గంలోకి దీనులమయ్యి మనము రావాలి. ఆయన నిత్యము దీనులను నడిపిస్తానని తెలియపరుస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి. ఇంకను మనకి అపోస్తుల కార్యంలో కనుక ఒక సందర్భాన్ని కనుక మనం చూసుకోగలిగితే, 13వ అధ్యాయంలో పౌలు గారు తన యొక్క పరిచర్య చేస్తూ ఉన్నటువంటి సమయాలలో పౌలు గారు ఒక ప్రదేశానికి వచ్చారనమాట. చూడండి, వారు 6వ వచనంలో చూస్తే, వారు ఆ ద్వీపమందంతటా సంచరించి పాపు అను ఊరికి వచ్చినప్పుడు గారడివాడును అబద్ధ ప్రవక్తనైన బర్ యేసు అను ఒక యూదుని చూచిరి. ఇతడు వివేకము కలవాడైన సెర్గి పౌలు అని అధిపతి యొద్ద ఉండెను. ఇక్కడ ఒక అధిపతి పేరును తెలియపరుస్తున్నారు. ఆ అధిపతి ఎవరు అంటే సెర్గి పౌలు అంట. అతడు బర్నబాను పౌలు గారిని పిలిపించి దేవుని వాక్యము వినగోరెను. చూసారా, ఇతను ఒక అధిపతి సెర్గి పౌలు అనే ఇతను బర్నబాను పౌలు గారిని ఆ యొక్క ఉపదేశాలు, దేవుని యొక్క వాక్యం వినగోరి పిలుచుకున్నాడు. అయితే ఎలుమ ఆ అధిపతిని విశ్వాసము నుండి తొలగింపవలనని యత్నము చేసి వారిని ఎదిరించెను. చూసారా, ఈ యొక్క అధిపతి దగ్గర పనిచేస్తున్నటువంటి ఈ ఎలుమ అనే వ్యక్తి వారందరినీ విశ్వాసం నుండి తొలగింపాలని యత్నం చేసి వారిని ఎదిరించాడంట. అసలు ఎలుమ అనే పేరునికి గారడివాడు అని అర్థం. అంటే ఆ పైన ఉన్నటువంటి వాడే, అతని పేరు బర్యేసు, అలాగే గారడివాడు, అతన్నే ఎలుమ అని కూడా అంటారనమాట. ఇతను అధిపతి సెర్గి పౌలేమో ఒక పెద్ద అధిపతి పొజిషన్లో ఉండి అతను ఎంతో చక్కగా దేవుని వాక్యాన్ని వినగోరి వీరిద్దరిని పిలిపిస్తే ఇతడేమో విశ్వాసం నుండి తొలగించాలి మా అధిపతికి, అనవసరంగా దేవుని మాటలు వింటే ఇంకా విశ్వాసంలో నిలబడిపోతే దేవుని కార్యాల్లో మంచి మంచి పనులు చేసేస్తే అందరినీ నీతిగా న్యాయంగా బ్రతకమంటే అప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను అసలే అబద్ధ ప్రవక్తని, ఏదో గారడీలు చేసేసి అందరినీ మోసపురుస్తున్నాను కదా, నా ఆదాయం పోతుందేమో అని చెప్పేసేసి ఆ అధిపతి కనుక అసలు మంచి కార్యంలోకి రాకుండా ఉండాలని చెప్పేసేసి అతనిని తొలగించాలని యత్నం చేసి వీళ్ళని ఎదిరిస్తూ ఉన్నాడట పౌలు గారిని బర్నబా గారిని. అప్పుడు పౌలు అనబడిన సౌలు గారు పరిశుద్ధాత్మతో నిండిన వాడే అతన్ని తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నువ్వు ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టుట మానవా. చూసారా, మంచి మార్గం, నిత్యము నడిపించే మార్గములు, నిత్యము మిమ్మల్ని నేను నడిపిస్తాను, నా మార్గంలోకి రండి అని ప్రభువారు తెలియపరుస్తూ ఉంటే ఆయన మార్గంలోకి వస్తున్న వారిని కూడాను చెడగొట్టే వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడండి. అందుకే పౌలు గారు తిడుతూ ఉన్నారు అతన్ని చూసి, సమస్త కపటముతో సమస్త దుర్మార్గముతో నిండినవాడు, అపవాది కుమారుడివి, సమస్త నీతికి విరోధి. ఇలాంటి మాటలు చూడండి, ఎంత కఠినమైనటువంటి మాటలతో మాట్లాడుతూ ఉన్నారు పౌలు గారు. ఎందుకంటే అలాంటి స్థితిలో ఎవరన్నా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు చాలామందిని మనం గమనిస్తూ ఉంటాము, చక్కగా వాక్యం చెప్తూ వాక్యంలో ఎదుగుతూ ఉన్న వారిని చూసి ఓర్వలేక వారి మీద లేనిపోనివి తెలియపరుస్తారు. వాటిని నమ్మి ఇతరులు కొంతమంది కూడాను వాక్యం చెప్పుటకు కూడాను వారిని పిలుచుకోవటం లేదనమాట. చూడండి, వాక్యము దేవుడు జ్ఞానంతో అనుగ్రహించినప్పుడు పరిశుద్ధాత్మతో వీరు మాట్లాడుతున్నారా లేదా అన్న దానిని బట్టి మనము ఒక యొక్క విషయంలోకి రావాలి తప్పించి ఒక గొప్ప ఆలోచనలోకి రావాలి చెప్పి పరిశుద్ధాత్ముడు వీళ్ళని నడిపిస్తున్నాడు, పరిశుద్ధాత్ముని ద్వారానే వీళ్ళు వాక్యము ఇంత చక్కగా చెప్పగలుగుతున్నారు. అంతేకాని ఇతరుల మాటలను వినేసేసి ఇతరు యొక్క వారు చెడగొట్టేటటువంటి ఆ యొక్క తిన్నని మార్గాలను చెడగొట్టే ఇదిగో ఇట్లాంటి వారు ఉంటారన్నమాట. ఎలుమ అనేటటువంటి వ్యక్తి అధిపతి దగ్గర ఉండి ఇదిగో తిన్నని మార్గాలు, ప్రభు యొక్క తిన్నని మార్గాలు చెడగొట్టే వాళ్ళు ఉంటారు. ఆ చెడగొట్టుట మానవ, ఇదిగో ప్రభు తన చెయ్యి నీ మీద ఎత్తి ఉన్నాడు, ఇదిగో ఇలాంటి మీదకి దేవుడు చెయ్యి ఎత్తబోతూ ఉన్నాడు, జాగ్రత్త. ఇదిగో వాక్యాన్ని సరిగ్గా వెళ్తున్న సందర్భాల్లో వాక్యాన్ని నువ్వు ఇతరులకు అందనీయకుండా ఆపుతున్నావేమో, చాలా జాగ్రత్త. ఇలాంటి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. సమస్త కపటము, సమస్త దుర్మార్గము, సమస్త నీతికి విరోధులు అపవాది కుమారులుగా మారిపోతారు. మరి జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి విషయాల్లో ఉంటే కనుక ఎవరైనా సరితీసుకోవాలి. ఇదిగో ప్రభువు నీ చెయ్యి ఎత్తి ఉన్నాడు, అప్పుడు నువ్వు కొంతకాలం గ్రుడ్డివాడివై సూర్యుని చూడకుందు అని చెప్పాను. వెంటనే మబ్బును చీకటి అతనికి కమ్మిన గనుక అతడు తిరుగుచు ఎవరైనా చేయి పట్టుకొని నడిపింతురా అని వెతుకుచుండెను. అంతటా ఆ అధిపతి జరిగిన దాన్ని చూచి ప్రభువు బోధకు ఆశ్చర్యపడి విశ్వసించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతం జరిగిందో చూసారా? అధిపతి యొక్క విశ్వాసము పెరిగిపోయింది దేవుని పట్ల. ఆ దేవుని యొక్క అధిపతి జరిగిందని చూచి ప్రభు బోధకు, దేవుడి యొక్క బోధను, వాక్యాన్ని అంగీకరించి విశ్వసించారంట. ఎంత గొప్పది ఆయన మార్గంలోకి వచ్చేసారు. చాలామంది ఆయన తిన్నని మార్గాలను చెడగొట్టేవారు ఈ లోకంలో ఎక్కువ మందిగా ఉంటారు. అందుకే తెలిసిన వారే మళ్ళా ఎవరు శాస్త్రులు పరిసయ్యులు కూడా ఆ దినాల్లో చూడండి 23వ అధ్యాయం మనకు మత్తయి సువార్తలో స్పష్టంగా దేవుడు తెలియపరుస్తూ ఉంటారు. 13వ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యాన్ని మూయుదురు, మీరు ప్రవేశించరు, ప్రవేశించే వారిని ప్రవేశించనియ్యరు. చూసారా ఎంత కఠినమైనటువంటి ఈ యొక్క మాట వేషధారులు శాస్త్రులను గురించి దేవుడు తెలియపరుస్తున్నారు. వేషధారులైన శాస్త్రులు పరిసయ్యులు. ఈ శాస్త్రులు పరిసయ్యులకి ఏమైనా ధర్మశాస్త్రం తెలీదా? వీళ్ళకి ధర్మశాస్త్రం తెలుసండి. తెలిసి కూడాను సరైనటువంటి మార్గాన్ని బోధించకుండా ఇష్టానుసారమైనటువంటి, అంటే ఇంకా దేవుని వాక్యాన్ని అడ్డగించే వారిలో వీళ్ళు ఉన్నారు. కాబట్టి దేవుడి వాళ్ళతో సూటిగా ఏమంటున్నారంటే, మీరు అసలు మనుషులు ఎదుట పరలోక రాజ్యంలోకి మీరు మూసేస్తున్నారు. మనుషులు ఎదుట పరలోక రాజ్య మార్గాన్ని మూసేస్తున్నారు. ఎందుకు? ఆ దినాలలో వారి దగ్గర మాత్రమే ధర్మశాస్త్రం ఉండేది. ధర్మశాస్త్రంలో దేవుడు తెలియపరిచినటువంటి విషయాలను, సత్యాలను తెలియపరచకుండా వారికి అనుగుణంగా మార్చుకొని బోధలు చేసేవారు అనమాట. అలాంటి బోధలు చేయటం వల్ల పరలోక రాజ్యం యొక్క సంగతులు వారికి తెలియక జనులందరూ కూడాను ఇదిగో శాస్త్రులను పరిసయ్యులకు వారికి సంబంధించినటువంటి విషయాలలో వారు అంటున్న ఆచారాల్లోనే మునిగిపోయేవాళ్ళు. కాబట్టి దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నారు, మీరు పరలోక రాజ్యాన్ని మూసేస్తున్నారు, మీరు అందులో ప్రవేశించరు, ఎట్లాగూ మీరు ప్రవేశించరు. పరిసయ్యులు శాస్త్రులు లాంటి వాళ్ళు అంటే మాకు మేమే గొప్ప అనుకునే వాళ్ళు ఎవరు మీరు ప్రవేశించరు. మీరు ప్రవేశించట్లేదు సరిగదా, ప్రవేశించే వారిని కూడా ప్రవేశింపనీయకుండా, మీకు వాక్యం సరిగ్గా తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. జాగ్రత్త. ఇలాంటి వారి మీదకి ప్రభు తన చెయ్యి ఎత్తక ముందే మనం అందరం మన జీవితాల్లో సరిచేసుకొని దేవుడు నడిపిస్తానన్న నిత్య మార్గంలోకి మనం వచ్చేస్తే ఆయన క్షామకాలంలో మనల్ని నడిపిస్తానని తెలియపరుస్తూ ఉన్నారు. మన ఎముకలను బలపరుస్తానన్నాడు. అప్పుడు మనము ఎప్పుడు కూడాను నీరు ఉబుకుచుండుటువంటి నీటి ఊట వలె ఉంటాము. కనుక మన దీనత్వంతో ఆయన దగ్గరికి రావాలి. ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పించును అంటున్నారు. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చి నేర్చుకోవాలని కోరుకుంటూ ఇచ్చిన వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you all.